ఆరోగ్యశ్రీ కార్డులు పెంచిన గౌరవ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, కామేశ్వరరావు గారు, మెడికల్ ఆఫీసర్ గారు అందరూ ఆహ్వానిస్తున్నాం.
రాంబాబు గారు, చింతల రాంబాబు గారు.
ఉన్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. అంటే ఇప్పటికే పెద్దలందరూ కూడా చాలా వరకు చెప్పారు, బాబీ గారు కానీ, కామేశ్వరరావు కానీ, అనుబాబు గారు కానీ. ఎన్ని చెప్పినా వైఎస్ఆర్ కుటుంబం ప్రజలకు చెయ్యాలనే సంకల్పం అది మర్చిపోలేనటువంటిది. ఎందుకంటే రెండు వేల నాలుగు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా, అంటే ఒక అంశము మనం చెప్పుకుండవలసిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఆ రోజు ఎవరికైనా పెన్షన్ కావాలి అంటే డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. ఆ డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కూడా అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు కాదు. ఎవరైనా చనిపోతే వారి స్థానిక పెన్షన్ ఇచ్చే రోజులను మనం చూసాం, మనం అందరం కూడా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్న పరిస్థితులు అవి. జన్మభూమి కమిటీలను పెట్టి ఆ కమిటీల ద్వారా ఎవరైనా చనిపోతే వారి స్థానే ఒక పెన్షన్ ఇచ్చేవారు తప్పించి అర్హత ఉన్న అందరికీ ఇవ్వాలనే సంకల్పం ఆ రోజున తెలుగుదేశం నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీ విధి విధానాల్లో లేదు. అది రాజశేఖర రెడ్డి గారు ఆయన పదహారు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఆయన ఆ పాదయాత్రలో ఎంతో మంది అవ్వాతాతలు కావచ్చు, అక్క చెల్లెమ్మలు కావచ్చు, వారి యొక్క సమస్యలను చెప్పుకున్నారు. చెప్పుకున్నప్పుడు పుట్టిందే ఆరోగ్యశ్రీ కార్డు. ఆయన మండు టెండలో కాళ్ళు బొబ్బర్లో చిలా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పెద్దవాళ్ళు అంటే సావకాశం లేనటువంటి వారు, మాకు ఏదైనా జబ్బు వస్తే మేము హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోలేనటువంటి విధానం పరిస్థితి ఉందో తప్పించి మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, దీని మీద ఆలోచన చెయ్యాలని చెప్పేసి ఆయన కోరుకున్నప్పుడు ఆయన స్వతహాగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్.
ఐదు లక్షల నుంచి పాతిక లక్షల వరకు చేసి సామాన్యుడి గురించి ఆలోచన చేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పాతిక లక్షల వరకు కూడా సామాన్యుడికి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే విధానాన్ని తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం తరపున అభినందనలు తెలియజేస్తాను. ఎందుచేతంటే ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలోని ఎక్కడా చేయని విధంగా ఈ రాష్ట్రం మళ్ళా ఈరోజు ఆ పథకాన్ని తెలుగుదేశం పార్టీ తొంగలా తొక్కినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఐదు వందల ఆరోగ్య సేవల్ని ఇంకా మూడు వేల వరకు పెంచి ఈ రోజున ఐదు లక్షలని ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా చేసి సామాన్యుడి గురించి ఆలోచన చేసినటువంటి విధానం మనసున్న మహారాజుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ముఖ్యమంత్రి దగ్గర శాసనసభ్యుడిగా చేసినటువంటి మాకు మా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ నిజంగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం ఈ రోజున మా చేతుల మీదుగా జరిగిన ఎల్లాన్పురం గ్రామ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.